సంపద సృష్టి చెప్పాడు ఈ రూపంలో నారావారి సారా తయారీ కేంద్రాలు ఒకసారి పనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి నకిలీ స్టేషనరీలు నకిలీ ఫ్యాక్టరీలు నకిలీ మందు తయారీ కేంద్రాలు మునుగునపేట ఇబ్రహీంపట్నం తెనాలి మంగళగిరి పిఠాపురం కుప్పం ఇంకా ఎక్కడి దాకా ఇల్లు ఆగుతుంది నీళ్ళు రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఇటువంటి మద్యం ఇటువంటి కల్పి మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తా ఉన్నాయి కొన్ని వందల మంది కొన్ని వేల మంది సరిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుడ్డప్పగించి చూస్తారని చెప్పి అడుగుతా ఉన్నా దీని మీద మీరు సమాధానం చెప్పాలి బాధ్యులైన వ్యక్తుల్ని బాధ్యత కలిగిన వ్యక్తుల్ని దీనిలో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఆఖరికి ప్రభుత్వ అధిపతులున్నా సరే శిక్షించవలసిన తరుణం ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే అక్కడ మద్యం నిల్వ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నా దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తిలో వ్యక్తుల్లో అనామకుల్లో అరెస్ట్ చేసి చేతులు తుప్పుకోవాలనుకుంటా ఉన్నారా మీ ప్రభుత్వ పేదల పాత్ర లేదా మీ మంత్రివర్గ సాధ్యంలో పాత్ర లేదా ఇక్కడ తయారు జరుగుతూ ఉంటే దాని కింద ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామర్తి కేపి పాత్ర లేదా అని చెప్పడుగుతా ఉన్నా అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మద్యం విగ్రహాలు జరుగుతాయా మద్యం తయారీ జరుగుతావుదా మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన మద్యం తయారీ జరుగుతా ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా ఉంట నక్కల్లాగా మేమేదో నీతి మంచు మేమేదో సంపద సృష్టిస్తాం ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమ్మి మీకు ఓట్లేశారు సంపద ఈ విధంగా సృష్టిస్తారు ఈ విధంగా మద్యాన్ని ఏర్లే కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటి పంచుతారంటే ప్రజలు నిజమేననుకోని పాపం ఈ గల్ రాష్ట్ర ప్రజలు గమనించండి మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి మీడియా మిత్రుల సహకారం కూడా ఇటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టి డిస్టరీలు పెట్టి ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది ఈ రోజు ఇక్కడికి వస్తే ఎందుకెళ్ళాడు కేసు పెడతాం అరెస్ట్ చేస్తాం ఎక్కువ ప్రశ్నిస్తా ఉన్నా ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది ప్రజల ప్రాణాలు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు కళ్ళు మూసుకున్నారా కళ్ళు మూసుకున్నారా మీరు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం జరుగుతుంది ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి బలి తీసుకుంటా ఉంటే మద్యం తయారీ చేస్తూ ప్రభుత్వం ప్రజలకి మంచి నీళ్ళు గుట్టు మంచి నీళ్ళు ఇవ్వండి బాబు అంటే నీళ్ళు ఏమో మందు మాత్రం ఇస్తాం కత్తి మందు మాత్రం ఇస్తాం మేము తయారు చేసినావారి చెప్తున్నారంటే సిగ్గుగా లేదా సిగ్గు వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు మీడియా మిత్రులు మంచిని ప్రోత్సహించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఆందోళనని మీరందరూ కూడా బలస్పదం అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా కోరుకున్నారు